అన్న ఏడికి తీసుకోవతున్నా అన్న? జంగల్ కట్టెలు కావాలి నాకు.
అన్నా ఇది జంగల్ కాదన్నా, మన ఇది గుర్రం కూడా. మనం మదన వాళ్ళ ఇంటికి పోతున్నాం అన్న. మదన అది ఒక రీసెంట్ గా ఫోర్ మంత్స్ బ్యాక్ ఇల్లు కట్టుకుండు.
ఆ,
ఆడ కట్టెలు ఉన్నాయి అన్న. నీకు కట్టెలు కొత్త కట్టెలు కొందాం అనుకున్నా కానీ ఈడికెళ్ళి పోతే మనకి ఏదో పైసలైనా మిలుగుతాయి అన్నట్టు మదన వాళ్ళ ఇంటికి పోతున్నా.
ఆ.
ఈయనే గుర్రం కూడా, ఇది జంగల్ కాదు గుర్రం కూడా అన్న.
ఏమో
నీకు ఆ జంగల్లో తీసుకో, ఏం చేయను, భయపడకు నువ్వు.
ఏమన్నా నా కట్టెలు అంటే నువ్వు జంగల్లో తీసుకోతున్నా. ఫస్ట్ టైం నాకు ఆటోలో వచ్చేది భయం అవుతుంది.
అట్లా కాదన్న, నువ్వు భయపడకు, నా మీద నమ్మకం పెట్టుకో. నువ్వు మా ఇంటికాడ పని చేస్తున్నావు, నీకు ఏ ఇబ్బంది కలగకుండా ఆడికి తీసుకోతున్నా.
ఆ,
ఆడ ఒకసారి కట్టెలు చూడు, అవి పనికి వస్తా రావా.
లే అన్న.
నాలుగు నెలల కిందనే వర్క్ జరిగినాయి, కొత్త కట్టెలే అంట. ఫస్ట్ టైం ఒకటేసారి యూజ్ చేసిరంట ఆ కట్టెలు.
ఆ, అవి ఏం చేసారో లేదో నేను చూడలే కదా. కట్టెలకు తీసుకోతున్నావు, ఎక్కడైనా తీసుకోతున్నావు.
లేదన్నా నీకు భయపడాల్సిన అవసరం లేదు నీకు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసుకో నువ్వు కట్టెలు, ఆడ నచ్చకపోతే మళ్ళీ కొత్త కట్టెలు తీసుకుందాం మనం.
సరే అన్న, మంచిది.
ఆ, ఈ జంగల్ కాదు ఇది,
ఏమైనా జంగల్ కాదంటే మా హోల్ సిటీలో మంచిగా ఉంటుంది. ఇదేంది మొత్తం చెట్లు చెట్లు ఉన్నాయి.
ఇది గుర్రం, ఇగో ఇది గుర్రం కూడా ఎక్స్ రోడ్ ఇది.
ఆ,
మనం ఆడ యూటర్న్ చేసుకొని ఇట్లా పోవాలి, ఇట్లా గల్లీలకి ఆ, ఇట్లా పోవాలి.
ఇట్లా పోవాలా?
పోతే మదన ఇల్లు ఒక కిలోమీటర్ లోపల ఉంటది.
ఆ,
ఆడ పోతే నీకు కట్టెలు కనబడతాయి, ఆ కట్టెలు చూడు. ఇంకోటి మదన నీకు ఏదో హౌస్ కాడ పైపు, నల్ల పైపు ఇట్లా చూడమన్నాడు కదా, ఆ పనిలో పని అది ఇట్లా అయిపోతుంది నీకు.
ఆ. చూద్దామన్నా, ఆయన ఇంటికి తీసుకోవద్దునా?
ఆ వాళ్ళ ఇంటికే ఇప్పుడు పోతుంది మనం. ఈడ ఈడ యూటర్న్ చేసినాం అనుకో, కరెక్ట్ ఇంకా ఐదు నిమిషాలలో వాళ్ళ ఇంటికాడ ఉంటాం మనం.
పక్కనా? అంతేనా అన్న?
ఆ, ఐదో డేంజర్ స్పాట్ ఈ యూటర్న్, మస్తు యాక్సిడెంట్లు అయితే ఈడ
ఆ, ఆ, మెల్లంగా పోదామన్నా.
వెళ్ళనే పోదాం అందుకే. కానీ ఇక నీతో ఎందుకంటే ఇక నువ్వు జంగల్ అని భయపడుతున్నావు. ఇది జంగల్, జంగల్ అంటే దీని పార్క్ ఇది, వాళ్ళ ఇంటి ఇంకల్ సైడే వస్తాయి.
ఆ భయం అవుతుంది అన్న మళ్ళీ నాకు. ఆ,
ఆ కట్టెల కాడ చూసి ఉండాలి చూడు, పాములు ఉంటాయి. ఏకదం లేపినాం అనుకో ఆడ పాములు ఎక్కువ తిరుగుతాయి.
ఎక్కువ తిరుగుతా అన్న పాములు?
ఆ పాములు ఇప్పుడు చలికాలం కదా, వేడిలు ఉండాలని ఆ కట్టెలల్లో పొదలల్లో ఉంటాయి, కట్ట పొదలల్లో.
ఆ, నాకు పాము అంటే భయమన్నా.
అన్న నాకు ఫస్ట్ భయం లేకుండా అన్న, నా నెత్తి మీద పాము పడ్డది.
ఆ,
అప్పుడు ఒక్క నెల భయపడ్డాడు. చుక్కలైనా అంటే ఏ చిన్న వస్తువు తగిలినా ఇట్లా చెమకాయించి భయపడేటోన్ని.
ఆ,
అట్లా ఇక నాకు ఇట్లా చాలా భయం మొదలైంది. ఇక ఏమంటారు ఇక, ఇది మన గుర్రంగూడ ఎక్స్ రోడ్, ఇది మద గుర్రంగూడ ఎక్స్ రోడ్ గేట్ అంటారు వాళ్ళు, గేట్ అంటారు.
ఉమ్. గుర్రములు కూడా ఎక్సోడు. ఆ, ఆ. ఇదేందన్న ఇన్ని బండిలు ఉన్నాయి?
నేనేమో చ- అంటే అన్న ఈ ఆ ఊర్లో లోపల పోనీకే ఇబ్బంది అవుతుంది కదా, ఇక్కడ బండ్లు పెట్టి బస్ ఎక్కి పోతారు చాలా మంది జాబ్ పోయేటోళ్ళు.
ఆ, ఆహా, అట్లనా?
ఆ,
తెలియదన్న, అడుగుతున్నా, కోపం కాకు.
ఎందుకంటే ఈడ ఈడ ఆటోలు ఇట్లా దొరకవు అన్న టైంకి.
ఆ, ఉమ్,
ఆటోలు దొరకవు. ఆటోలు ఉన్నా కానీ చాలాసేపు పడుతుంది. ఆ నిండినాకనే పోతారు కదా ఆటోకి.
ఆ,
అట్లని ఇక అందరూ ఆడ నుంచి వస్తారు, ఇక్కడ బైక్స్ పెట్టి వెళ్ళిపోతారు.
ఉమ్,
మదన్నకి ఇట్లా ఆటో లేకపోతే మదన్న ఇట్లా డ్యూటీ చేసేటోడు అయితే ఆడ బండి పెట్టి బస్ ఎక్కి పోతాడు మదన్న ఇట్లా.
ఉమ్, ఆ.
కానీ మదన్న ఆటోనే నడుపుతాడు. ఇక ఆ మదన్నకి ఏడికి పోయినా ఆటో కావాలి. ఇక ఈడ ముందు పోతే మదన్న వాళ్ళ ఇల్లు వస్తుంది.
ఎక్కడ పోతే వస్తుందన్న?
ఆడే ఆ డెడ్ ఎండ్ పోవాలన్న. ఇంకా నువ్వు భయపడకు. ఈ చూడు చుట్టుపక్కల అన్ని బిల్డింగ్లు ఉన్నాయి, నీకు కనబడుతూనే ఉన్నాయి కదా.
ఏమన్నా ఇగో నీ ఆ బిల్డింగ్ ఉండే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారా అన్న? నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? నా ఏరియా అంటే భయం కాదు.
ఏం భయపడకన్నా, నేను తీసుకో, నీకేం చేయ.
ఏం
ఆడ పోయి కట్టెలు చూపెడతా, కట్టెల కాడ చక్కగా చూసుకో,
నమ్మకం ఉండే పెట్టుకున్నానా ఎవరి మీద?
అంతేనా?
ఆ, ఎవరి మీద ఉండే నమ్మకం పెట్టుకోను.
నమ్మకం ఉండాలి. అందరి మీద నమ్మకం పెట్టుకోకపోయినా కానీ నా మీద నమ్మకం పెట్టుకో. ఇప్పుడు ఏ
సరే అన్న, ఫస్ట్ టైం నీ మీద పెట్టుకుంటున్నా నమ్మకము, చూద్దాం.
ఇగో ఆ ముందర లెఫ్ట్ మళ్ళంగానే మదన్న వాళ్ళ ఇల్లు. ఇక ఈ మొత్తం
ఆ, అన్న ఎత్తేస్తున్నావా తీసుకోవస్తున్నా అన్న?
అనేది కచ్చా రోడ్ అన్న, ఇట్లనే ఉంటది. ఇది ఊరన్నావు నువ్వు, జంగల్ అన్నావు. ఇక జంగల్ అన్నాక ఈ మాత్రం రోడ్ ఉందా?
ఈ- అది కాదన్న, కచ్చ కచ్చ రోడ్ ఉంటే కొంచెం మెల్లంగా కావాలి. ఏగో ఎత్తేస్తున్నాను.
ఇది ఎత్తేయడం కాదన్న, బండి నాది, నాది ఖరాబ్ అవుతుంది. ఎత్తేస్తే నాకు ప్రాబ్లం అవుతుంది కదన్న. నేను చూసే పోతున్నా.
ఏ నీ బండి ఖరాబ్ అయితే బండి వస్తుందా అన్న?
అది అది రాయి ఇంత ఇంత ఉంది, ఏం చేద్దాం, అది ఎత్తేస్తుంది బండి.
నా నా నడుము నొప్పి వస్తే బొక్కలు.
ఆల్రెడీ నాకు నడుము నొప్పి వచ్చిందన్న ఇందాక నడిపిన.
ఇగో ఇప్పుడు
మీ ఓల్డ్ సిటీ కన్నా బెటర్ అన్న, మీ ఓల్డ్ సిటీ కన్నా బెటర్ ఈ మట్టి రోడ్లు.
ఆ,
అదేంది మీది బారా ఫీట్ రోడ్డు పెట్టుకుంటారు అంతే. ఆడ రెండు బండ్లు ఈడ రెండు బండ్లు పెడతారు, ఏం లాభం అన్న?
ఆ, అంతేనా?
ఇగో ఇదే గల్లీ మదన వాళ్ళ ఇంటికి పోవాలి.
ఏదన్నా ఇంకా గల్లీ వస్తలేదు వస్తలేదు.
వచ్చేసింది, అయిపోయింది.
ఏది కుక్క ఉన్నదా?
ఇదే
కుక్క వాళ్ళదేనా?
కాదు, అది కాదు. ఇప్పుడు ఏమైందంటే ఆ కట్టెలు చూసినాం కానీ కట్టెలు మొత్తం చెదలు పట్టినాయి, అవి పనికిరావు. ఇక ఏం చేస్తాం, కొత్తది కొనుక్కుందాం. మదన బాగానే చెప్పిండు, ఏ ఎందుకు పెడతా తమ్మి ఐదు వేల వరకు కట్టెలు, మన తాను ఉన్నాయి యూజ్ అవుతాయి అన్నాడు.
ఆ ఆ నమ్మకం మీద వచ్చిన.
కానీ అవి వచ్చినాం కానీ ఆ కట్టెలు బాగాలేవు, చెదలు పట్టినాయి అంతా. ఏం చేస్తాం ఇక కొత్త కట్టెల కాడికి పోవాలి. ఇక సాగర్ రింగ్ రోడ్లు ఉంటాయి కొత్త కట్టెలు.
ఉమ్,
ఇప్పుడు కొత్త కట్టెలు, కొత్త కథలు కాదు కట్టెలు అనాలి.
కట్టెలు.
కట్టెలు అన్నీ గిట్ల వస్తలే, కథలు అంటున్నా. ఏం చెప్పాలి ఇప్పుడు, నత్తి నత్తి విరిగిపోతుంది. లవంగాలు తినాలన్న, అందుకే లవంగాలు తినాలి.
ఆ, ఏం తినాలన్నా? ఆ,
ఇగో ఇప్పుడు బండి అయితే లోకేష్ మేస్త్రి నడుపుతుండు మా మేస్త్రి.
ఇక ముందర వచ్చే హైవే రోడ్. ఇక ఇది మొత్తం గుర్రంగూడ కాలనీ ఇది.
గుర్రం కూడా కాలనీ అన్నా.
ఆ, గు- ఇది టీచర్స్ గ్రిల్స్ కాలనీ.
ఉమ్. అన్న బండి మంచిగా నడిపిస్తున్నానా?
ఆ, పోతుంది, బాగానే పోతుంది.
కానీ ఫస్ట్ టైం అన్న నీ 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 మీద నమ్మకం వచ్చేసింది. కరెక్ట్ జాగాలో తీసుకొని వచ్చినావు. నమ్మిన భయం పడినా కానీ నమ్మిన.
ఆ, జంగల్ జంగల్ అని కూడా భయపడ్డావు నువ్వు.
ఆ.
మనం అట్లా కాదన్న ఇప్పుడు, ఎందుకంటే మన నువ్వు కొత్త కట్టలకు తీసుకోతున్నావు అనుకున్నావు. సరే మాకు ఇట్లా కొద్దిగా మనం గిట్లా లేలోనాం కదా అన్న, పైసలు సేవ్ అవుతాయి అన్నట్టు మదన్న చెప్పిండు. మదన్న ప్లాన్ బాగానే అనిపించింది నాకు. ఆ? ఓ అమ్మా,
ఏమైందన్నా?
ఏం కాలే,
ఏమైనా తలిగిందా?
తలగలే తలగలే,
కట్టేసిందన్న మంచిగా.
బాగానే కట్ చేసినావు,
ఏ చెప్పనా నిజం?
బాగానే కట్ చేసినావు అన్న. కొద్దిగా దగ్గర నుంచి పోయినావు అంతే, కొద్దిగా దగ్గర నుంచి పోయినావు, బండి దగ్గర నుంచి పోయింది, అందుకే భయపడ్డా నేను.
ఆ? ఆ.
Teachers grills colony
right కా లెఫ్ట్ కా?
right right.
Right పోవాలా?
ఈ చౌరస్తా కాడ అయితే మళ్తుండు చూసి. ఓ గద్ద గద్ద గుంతలు బాగానే పడి ఉన్నాయి ఈడ.
ఆ గుంతలు ఉన్నాయన్నా.
ఏ
అన్న ఆటో నడిపిస్తున్నా కానీ బ్రేక్ అందుతలేదా నా కాలికి?
ఎందుకని హైట్ తక్కువ ఉన్నావు
ఆ పొట్టుకున్నానా?
అందుకే అందుతలేదు. నేను సీటు హైట్ పెట్టుకున్నాను, ఆ నడుములు గుంజుతాయి కింద చూ- కూర్చొని కూర్చొని అన్నట్టు సీట్ హైట్ పెంచుకున్నా.
ఆ. అంటే నువ్వు హైట్ ఉన్నావు కదా అన్న, నీకు సరిపోయింది.
ఆ, అట్లా అని ఇక నాకు ఇబ్బంది అయితే అన్న, ఈ మోకాలు గుంజుతుంది కొట్టి కొట్టి, అందుకే సీట్ అనేది హైట్ లేపుకున్నా.
ఆవ్.
మా మదన్నకి ఇట్లా అందదన్న, ఆ, ఆయన ఇట్లా కొద్దిగా పొట్టిగా ఉంటాడు,
ఆ. అంటే అన్న బండి బ- బరాబరే అవుతుందా?
బరాబరే పోతుంది అన్న.
ఏం లేదు కదా?
ఏం లేదు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. బండి అయితే బాగానే నడుపుతున్నా అయిపోయిగా. కొద్దిగా ఇప్పుడు చూడు అట్లా లెఫ్ట్ వెళ్ళిపోయింది కొద్దిగా. చాంగ్ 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 చౌరస్తాకు వచ్చేసినావు అప్పుడే.
అన్న వచ్చేసిందా అన్న? పోతప్పుడు లోపలికి చాలా లోపలికి అనిపించింది.
అది లేదన్నా, నువ్వు అప్పుడు భయపడుకుంటుండవు, అట్లా నీకు భయం వల్ల దూరం కనిపించింది, అది
ఆ. ఆ.
దగ్గరనే ఉంది అది.
అన్న ఎక్కడన్నా?
భయం భయం.
లెఫ్టా?
లెఫ్ట్ వెళ్ళాలి ఇక మనం.
తీసుకుంటా నడిపేయాలా?
మెల్ల ఓని నేను చెప్తా, ఆడి వరకు నడుపు, బేఫికర్గా లెఫ్టే ఉండి ఇక. రైట్, లెఫ్ట్ నుంచి వెళ్ళిపోతే మనం ఏ ఫికర్ ఉండదు. నేను చెప్తా, సాగర్ కాంప్లెక్స్ రాకముందు నీ దానికి వెళ్ళి బండి తీసుకుంటా, అప్పుడు నేను బండి నడుపుతా.
ఆ, నువ్వు నడిపేయాలా అన్న?
D D D D D.
చూసానా మిల్లనే పోని.
మెల్లంగా అవుతున్నానా?
వాడు సడన్గా ఉండు కదా లెఫ్ట్, కొద్దిగా కొద్దిగా రైట్ ఉండు అంతే. రైట్ రైట్ రైట్.
ఇంతే వాళ్ళ బండి.
మంచిగానే మలుపుతున్నావు, ఏకదమ్ ఇట్లా మలపలే చూసినావా?
కోరిక ఉందానా?
వెళ్ళాలి.
కోరిక ఉంది ఆటో నేర్చుకోవాలని.
నేర్చుకుంటావు, కొంత అన్నావు, బండి కొంత అన్నావు, ఇక నేర్చుకొని
నువ్వు నేర్పిస్తే నీ చేయి మీదనే తీసుకుంటానా బండి?
నా చే మీదనా?
ఆ మళ్ళా నేను తీసుకుపోయి ఆటో తెస్తా అంటే రావా అన్నాను.
ఓ వస్తానా, దాంట్లో ఏముంది, ఆటో కొంతుంటే మనకు సంతోషం ఉండదా? నేనేమంటున్నా అంటే మేస్త్రి పని ఇట్లా బాగానే ఉంది కదా అని.
లే అన్నా, ఇప్పుడు
మిల్లా రైట్ కొంచెం రైట్.
మిస్త్రీ పని బాగానే ఉందన్నా, లేదంటలేను.
ఓ నువ్వు సెకండ్ గేర్కి వచ్చినావు, అట్లా అట్లా రావద్దు. అట్లా వస్తే ఏమవుతుంది అంటే మన చైన్ ఇరిగిపోతుంది.
చైనింగ్ అవుతుందా అన్న?
జక్కుమని లూజ్ అయి తక్కువని ఇరిగిపోతుంది.
అంటే పికప్ అవుతుంది కదా అన్న?
పికప్ ఇట్లా పోతుంది, అంతా పోతుంది.
ఆ,
ఆ చెట్టు ఉంది కదా, ఆ ముందర ఒక చెట్టు లెఫ్ట్ సైడ్, ఆ చెట్టు కాడ ఆపేయి, నేను నడుపుకుంటా.
ఆ, ఆ, ఉమ్. అంటే నువ్వుకుంటూ వస్తానా నడిపిస్తావా?
నడుపుతానా నేను?
నడుపుతావా?
ఎందుకు ఏమనిపించింది నీకు?
నువ్వు
ఏమోనా నువ్వు ఎట్లా వింటున్నావు ఏమో ఈ మధ్య. నీ లెఫ్ట్ మెల్ల ఆపుకో. అట్లా వేయకన్నా గేర్లు అట్లా కట్ చేసినాం అనుకో మన గేరు చక్కగా రాదన్నా. రైట్
వచ్చేసిందా అన్న?
రా కిందికి రా, పద.
పదా నడిపి అన్న.
నమస్తే దోస్తులు, మేము ఇప్పుడు కొత్త కట్టలు కొన్ని పోతున్నాం. పాత కట్టలు బాలే అంట,
పాత బాగాలేవన్నా మీ
బాలే అవి చేతులు పట్టినాయి, అందుకోసమే కొత్త కట్టలు కొట్టడానికి పోతున్నాం.
ఆ కొత్త కట్టెలు ఉంటే
కట్టెలు అన్నీ వస్తలేవు, కట్టెలు అంటున్నా నేను. ఏం చేద్దాం ఇప్పుడు?
లే అన్న కట్టెలు.
కట్టెలు కట్టెలు
ఆ కట్టెలు అన్న కట్టెలు.
కట్టెలు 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 కట్టెలు.
ఆ,
టైం వచ్చేసి ఐదు అవుతుంది.
ఆ.
మేము పొద్దుగాల టిఫిన్ తిన్నదే, నేనైతే అన్న ఇట్లా టిఫినే తిన్నా అంటుండు మళ్ళీ.
నేను ఏం తిన్నా తెలుసా అన్న? పూరి పూరి రెండు మైసూర్ బజ్జీ, రెండు వడలు తిన్నా.
రెండు నేను నేను రెండు వడలు, రెండు బోండాలు, ఇంట్లో రెండు చిన్న చిన్న దోశలు చేస్తుండే.
నువ్వేం తిన్నావు? ఆ, చిన్న చిన్న అంటే అన్న అంతేనా?
ఈ గింత గింత ఉన్నాయన్న, అంతే ఉన్నాయన్న.
నేను చిన్నగా అంటే ఒక్క ఇంచేమో అనుకుంటున్నా,
లేదన్న పెద్దనే ఉంటాయి అవి, కానీ చిన్న మన కడుపుకి ఎంతైనా చిన్న అనిపిస్తాయి అవి.
పెద్దగా ఉంటాయా? ఆ,
సిగ్నల్ పడ్డది ఇక్కడ.
ఆ, సిగ్నల్ పడ్డది.